ఈ వీడియోలో మనం రిబ్స్ గురించి చూద్దాము. ముందుగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కంటెంట్కు సంబంధించి వివరణ క్లుప్తంగా ఉంటుంది. వీడియోలోకి వెళ్తే మనం ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, మానవ శరీరంలో పక్కటెముకలు ఎన్ని రకాలు అని. దానికి సమాధానం మూడు రకాలు. అవి ఏంటి అని గమనిద్దాం. రిబ్స్ ఎన్ని రకాలంటే మొత్తం మూడు రకాలని చెప్పుకున్నాము. మొత్తం రిబ్స్ వచ్చేసి మనకి శరీరంలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి ట్రూ రిబ్స్, రెండు ఫాల్స్ రిబ్స్, మూడు ఫ్లోటింగ్ రిబ్స్. అవి ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి గమనిద్దాం. బాగా గమనించినట్లయితే ఒకటి నుంచి ఏడవ పక్కటెముకు రిబ్బు వరకు ఉన్నటువంటి రిబ్స్ని ఏమంటారంటే ట్రూ రిబ్స్ అంటారు. ఈ రిబ్బు నుంచి ఇవన్నీ కూడా ట్రూ రిబ్స్కి సంబంధించినటువంటి భాగాలన్నమాట. అంటే ఇవంతా కూడా ట్రూ రిబ్స్. ట్రూ అంటే ఏంటంటే నిజమైన రిబ్స్ అనమాట. ఎలా చెప్పుకుంటామంటే నిజమైన రిబ్స్ అంటే వెనుక వెన్న భాగం, వెన్ను భాగం అంటే వెన్నుపూస నుంచి మొదలయ్యి స్టెర్నంకు పూర్తిగా ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉన్నటువంటి ఈ యొక్క రిబ్స్ని ట్రూ రిబ్స్ అంటాం. ఫాల్స్ రిబ్స్ అంటే గమనిస్తే ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు కూడా మూడు కలిసి ఒక ఒక ఒకే ఒక కార్టిలేజ్ ద్వారా స్టెర్నం దగ్గరికి చేరుకుంది కాబట్టి ఫాల్స్ రిబ్ అంటారు. నెక్స్ట్ ఉన్నటువంటిది ఫ్లోటింగ్ రిబ్. ఫ్లోటింగ్ అంటే గాలిలో తేలి ఆడడం అని అర్థం. కాబట్టి మిగిలిన రెండు అంటే చివరి రెండు చివరి రెండు రిబ్స్ని ఫ్లోటింగ్ రిబ్స్ అని చెప్పుకుంటాం. ఎందుకంటే ఇది గాలిలో తేలాడుతూ ఉంటుంది, ఎటువంటి సపోర్టు స్టెర్నం అయితే కలిసి ఉండదు. మిగిలినవన్నీ కూడా స్టెర్నంతో కలయిక ఉంటుంది, కానీ ఈ ఫ్లోటింగ్ రిబ్స్ అనేవి స్టెర్నంతో కలయికలో ఉండదు. కాబట్టి రిబ్స్ అనేవి మూడు రకాలు. ఒకటి నుంచి ఏడు వరకు అంటే ఇక్కడ వరకు వీటిని ఈ సెవెన్ రిబ్స్ని ట్రూ రిబ్స్ అంటాము. ఆ తర్వాత ఉన్నటువంటి ఈ మూడు ఎనిమిది, తొమ్మిది, పది రిబ్స్ని ఇది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఒక కార్ట్ ఒకే ఒక కార్టిలేజ్ ద్వారా ఇక్కడికి చేరుకుంది. పైవన్నీ కూడా వాటి యొక్క కార్టిలేజ్ల ద్వారా స్టెర్నంకి చేరుకుంది కాబట్టి వాటిని ట్రూ రిబ్స్ అని. ఇది అన్నీ కలిపి ఈ మూడు కలిపి ఒకే ఒక కార్టిలేజ్ ద్వారా స్టెర్నంకి చేరుకుంది కాబట్టి దీన్ని ఫాల్ రిబ్ అని, ఫాల్స్ రిబ్ అని, రిబ్స్ అని అంటాము. ఎటువంటి సంబంధం స్టెర్నంతో కలిగి ఉండకపోవడం వల్ల దీన్ని గాలిలో తేలి ఆడుతూ ఉన్నందువల్ల దీన్ని చివరగా ఉన్నటువంటి వాటిని మనం ఫ్లోటింగ్ రిబ్స్ అంటాం. కాబట్టి మొత్తం ఉన్నటువంటి రిబ్స్ ఎన్ని అంటే ఇరవై నాలుగు లేదా పన్నెండు జతలు. పన్నెండు జతల్లో మూడు రకాలు రిబ్స్ అనేవి ఉంటాయి. అవి true ribs, false ribs and floating ribs. ఇది మనకి రిబ్ గురించి పూర్తి వివరణ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.